అంటే ఇలా మనకు బీసీ కులాలు, ఎస్సీ వర్గీకరణ మరి మొన్న బీజేపీ నాయకులు గౌరవ మా మన rural M L A doctor R Bhupathi sir గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు అది కరెక్ట్ కాదు. మరి వాళ్ళ స్థాయిని మించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మరి ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే ఒక ఎమ్మెల్సీ పదవి అధికారంలో ఉండి మూడు సంవత్సరాల నుండి వదులుకున్నటువంటి వ్యక్తి, ఉద్యమం చేసినటువంటి వ్యక్తి. మరి ఆయన గురించి వేరే రకంగా మాట్లాడితే మరి అది మీకే వదిలేస్తున్నారు.
తలిపి.
ఎందుకంటే ఒకసారి ఎమ్మెల్యే గురించి చెప్పాలనుకుంటే చాలా చెప్పచ్చు, కానీ మరి ఆ విధంగా ఆయన ఒక మనిషి మాట్లాడుతున్నారు. మరి బీజేపీ వాళ్ళకు మేము అడుగుతున్నాం, మీరు మీ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మీ ఎంపీలు కావచ్చు, ఎక్కడ కూడా ఈ తెలంగాణకు చేసినటువంటి అభివృద్ధి లేదు. మరి గత మీ సం మీరు కూడా రేపు మాపైతే వన్ ఇయర్ కాలం అవుతుంది, పది నెలల అవుతుంది. గతంలో కూడా మీరు పదకొండు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఇప్పుడంటే మరి మేము ఛాలెంజ్ చెప్తున్నాం, మీరు ఇప్పుడు మొన్న ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు మరి తెలంగాణకు ఏం తీసుకొచ్చారో మీరు ఒకసారి ఆలోచన చేయాలా. ఇలా బీజేపీ పార్టీ దక్షిణాది రాష్ట్రాలపైన మొత్తం చిన్న చూపు చూస్తుంది. ముఖ్యంగా తెలంగాణ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మనం ఒక రూపాయి కట్టే ట్యాక్స్కు వాళ్ళు మనకు కేవలం నలభై ఏడు పైసలు మాత్రమే నిధులిస్తారు. మరి అదే గుజరాత్ కావచ్చు, అదే బీహార్ కావచ్చు, అదే ఉత్తరప్రదేశ్ కావచ్చు, వాళ్ళు ఏడు ఎనిమిది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ మరి ఈ మన బీజేపీ ఎంపీల వైఫల్యమా? మరి ఏదో మీరు ఆలోచన చేసుకోవాలి. తెలంగాణకు తీసుకొచ్చినటువంటిది ఏం లేదు. కానీ అదే ఇవాళ ఉన్నటువంటి డాక్టర్ భూపతి రెడ్డి గారు ఈ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో సుమారు మూడు వందల కోట్లు ఎమ్మెల్యే వచ్చిన తర్వాత అయినాక ఇప్పుడు పదమూడు పద్నాలుగు నెలల్లో మూడు వందల కోట్ల అభివృద్ధి చేసిండు. మేము దానికి మీకేమైనా డౌట్ ఉంటే చర్చ వేదిక కానీ ఎక్కడైనా సిద్ధంగా ఉంటాం, మా ఆధారాలతో సహా చూపిస్తాం, ఎక్కడెక్కడ అనేది ఆ మూడు వందల కోట్లు చూపిస్తాం. కానీ మీరు ఏం చేశారు అన్నది మా అందులో చారణ కూడా చేయలేరు. కాబట్టి మీరు మాట్లాడద్దు, ఎమ్మెల్యే గురించి మాట్లాడదు అని మేము ఒకసారి మీకు తెలియపరుస్తున్నాం. దయచేసి ఇక నుంచి అయినా ఎమ్మెల్యే గురించి మరి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని మేము తెలియపరుస్తున్నాం.
తెలంగాణ అసెంబ్లీలో బీసీ పెంపు రిజర్వేషన్ బిల్లు పాస్ అయినందుకు, నలభై రెండు శాతం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ బీసీ కులగణన అని చెప్పేసి ఒక మాట చెప్పారు. ఆ మాట కట్టుబడి మరి సర్వే చేయించడం, అందులో మొన్ననే గతంలో తొంభై ఆరు పాయింట్ నాలుగు శాతం అయితే మిగతాది కూడా మళ్ళీ ఆన్లైన్లో మళ్ళీ కూడా నిర్వహించారు. అది అయిపోయిన తర్వాత నిర్లక్ష్యం చేయకుండా వెంటనే అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం చాలా అభినందనీయం. నలభై రెండు శాతానికి రేపు మనకు బీసీకి ఇచ్చినందుకు మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరి నిన్ననే మనం చూసాము, ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన ఒకే గంటలో తెలంగాణ కూడా ముఖ్యమంత్రి గారు గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో దాని గురించి మాట్లాడడం ఈ దేశ చరిత్రలోనే తెలంగాణ మొదటడుగు వేసింది. మరి మేము అడుగుతున్నాం బీజేపీ వాళ్ళకు, మీ పదిహేడు పద్దెనిమిది రాష్ట్రాలు అని చెప్పుకుంటారు కదా, ఎక్కడైనా ఎక్కడైనా మీరు దానికి తెలంగాణ విధంగా ఏ అసెంబ్లీలో మీరు తీర్మానం చేసిరా? కానీ ఇక్కడ తెలంగాణలో ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చెప్తూ మరి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు దాన్ని మాట్లాడడం, చకచక వెంటనే జరగడం, ఇక్కడ ఉన్నటువంటి మాదిగ సోదరులందరికీ మేము సంపూర్ణ మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ మరి అన్ని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నిన్న దాన్ని స్వాగతించారు. మేము కూడా చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక మాట ఇస్తుందో దానికి కట్టుబడి ఉంటుంది అనేది మరొకసారి నిరూపితమైంది. మరి కొంతమంది పార్టీలు కేవలం మాటలు చెప్తారు తప్పితే ఆచరించరు. దానికి అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం, నిన్న వెంటనే బిల్లు చకచక చేసుకోవడం చాలా ఆనందం.
Five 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 years.
మరి మిగతా పార్టీలకు ధీటుగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి మరొకసారి నిరూపితమైంది.
అవు అవు.
దీనికి మేము మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. మేము పూర్తిగా దీన్ని స్వాగతిస్తున్నాం. జై కాంగ్రెస్.